నమస్తే, VOICE TODAY NEWS కి స్వాగతం. నేను సుమలత. రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024కి సంబంధించిన ఫీజులను పెంచడం పేద నిరుద్యోగ అభ్యర్థులకు అన్యాయం చేయడమే అని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ అన్నారు. టెట్ పరీక్ష ఫీజును తగ్గించాలని డిమాండ్ చేస్తూ సోమవారం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన టెట్ నోటిఫికేషన్ గత నెల 27 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఈసారి అప్లికేషన్ ఫీజులు భారీగా పెంచడంతో నిరుద్యోగులపైన ఫీజు భారం మోపడమే అవుతుందని మండిపడ్డారు. టెట్ పరీక్ష ఫీజు గత ప్రభుత్వంలో 2021లో 200 రూపాయలు, 2022లో 300 రూపాయలు, గత ఏడాదిలో రెండు పేపర్లకు గాను 400 రూపాయలు నిర్ణయించడం జరిగింది. ఈ సంవత్సరం నోటిఫికేషన్లో ఒక పేపర్కి దరఖాస్తు చేసుకుంటే 1000, రెండు పేపర్లకి దరఖాస్తు చేసుకుంటే 2000 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది అని, ఒకేసారి ఫీజు పెంచడం కారణంగా అభ్యర్థులు అనేక రకాలుగా ఆర్థిక సమస్యలకు గురి అవుతున్నారని, ప్రభుత్వం నిరుద్యోగులపైన అప్లికేషన్ల పేరుతో వసూలు చేస్తున్నారన్నారు. ఇలాంటి వైఖరి సరికాదు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలు అమలుకు నోచుకోకపోవడం ప్రభుత్వం నిరంకుశ పాలనకు నిదర్శనమని, కాంగ్రెస్ ప్రభుత్వం పోటీ పరీక్షలకు ఎలాంటి అప్లికేషన్ ఫీజులు వసూలు చేయమని ఎన్నికలలో హామీ ఇచ్చినా కాంగ్రెస్ అప్లికేషన్ల ఫీజు పేరుతో భారీగా వసూలు చేయడం సిగ్గుచేటు అని, నిరుద్యోగ యువతకు అన్యాయం చేయడమే అని అన్నారు. ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా అని ఫీజుల పేరుతో నిరుద్యోగులపైన భారం మోపడమేనా? ఫీజులు 150% నుండి 300% టెట్ పరీక్ష ఫీజుల పెంపుపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని, పెంచిన ఫీజులు తగ్గించాలని డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, నిరుద్యోగుల ఆగ్రహానికి రాష్ట్ర వ్యాప్తంగా గురికాక తప్పదు అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మట్టె శ్రీనివాస్, నాయకులు రుద్రవేణి సుజిత్ కుమార్, గౌరీ రాకేష్, కోడం వెంకటేష్, సూర రంజిత్, పోతల వంశీ, ఒగ్గు అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి టెట్ ఎగ్జామ్స్ విద్యార్థులకు ఎంట్రీ ఫీజు 1000 రూపాయల నుంచి 2000 పెంచడం చాలా దారుణమని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా వెంటనే నిరుద్యోగులు ఉన్న వాళ్ళపై అతిగా భారం పడుతుంది కాబట్టి మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారు వెంటనే పునరాలోచన చేసుకొని ఈ నిరుద్యోగులకు వాళ్లకు అతి భారం కాకుండా వెంటనే ఎగ్జామ్ ఫీజు టెట్ ఎగ్జామ్ ఫీజును తగ్గించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి డిమాండ్ చేయడం జరుగుతుంది. అయ్యా, మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఆనాడు మీరు ఎన్నోసార్లు మీరు ఎలక్షన్ల టైంలో మీరు విద్యార్థులకు ఏ ఫీజు తీసుకోనడం అన్నారు. ఇప్పుడు మా గద్దెనెక్కిన తర్వాత మళ్ళీ 1000 రూపాయలు పెంచడం, రెండు పేపర్లకు 2000 పెంచడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులకు, నిరుద్యోగులకు అతిభారంగా అవుతుంది కాబట్టి వెంటనే పునరాలోచన చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వము 400, ఒక పేపర్కు 200, మరి ఒకసారి 300, మరి మళ్ళా తర్వాత 400 రూపాయలు తీసుకున్నది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పేపర్కు 1000 రూపాయలు, రెండు పేపర్లకు 2000 తీసుకోవడం చాలా దురదృష్టకరం. వెంటనే గత ప్రభుత్వం ఎలాగా 200, రెండు పేపర్లకు 400 ఎలా తీసుకున్నదో మీరు అలాగే తీసుకొని నిరుద్యోగులకు వాళ్ళకు బాసట కావాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా వెంటనే, రేపటికే లాస్ట్ కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి నిరుద్యోగులపై అతిభారం కాకుండా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేయడం జరుగుతుంది.